ఎయిట్ ఓ క్లాక్ వచ్చిండు వివేకానంద. ఆయన చాలా సిస్టమేటిక్. వివేకం చూసి మనం చాలా నేర్చుకోవాలి.
మీ అల్లుడు
మరి ఆ టైంకి వస్తుంటే వచ్చి మనం ఎంతసేపు ఉంటా అంటే అంతసేపు ఉండి మళ్ళీ వెళ్ళి వేరే ప్రోగ్రామ్ పర్ఫెక్ట్ మెయింటైన్ చేసి పని చేస్తాడు. మన మా సార్ మంచి చేసింది కానీ మన వాళ్ళే కొందరు కోఆర్డినేట్ చేయలేదు సార్.
పని చేపిస్తాడు.
మనకు వాళ్ళ కోఆపరేషన్ అందియలేదు సార్కి. వాళ్ళందరూ ఏమంటున్నారు, ఏదో అది చేసింది ఇది చేసింది వివేక్ సార్ వచ్చినాక ఆయన పెట్టుకుంటే గెలుస్తాం, ఈయన పెట్టుకుంటే గెలుస్తాం అన్నారు.
ఏమైనా ఉత్తమ మాటలే కదా.
ఎవరు పెట్టుకున్నా ఇప్పుడు నాకు తెలిసిన సార్ అంత రిస్క్ తీసుకొని మీరు చేసుకొని చేసేటప్పుడు నాకు తెలిసినంత వరకు అయితే లేరు. నాకు తెలిసినంత వరకు అయితే లేరు.
టైం కూడా ఇచ్చిండు, అంతకన్నా టైం ఇచ్చే వాస్తవం ఫ్యాక్ట్ అది.
ఇంత లేదు. ఆయన పర్సనల్గా సార్ తీసుకున్నంత రిస్క్ ఏదైతుందో నాకు ఇప్పుడు ఏం బాధ అనిపిస్తుంది సార్. ఓడిపోయినందుకు బాధ లేదు. నువ్వు వివేక్ సార్ని కన్వీనర్ పెట్టుకోరాదు, ఇంకో ఆయనని జితేంద్ర ఎయిట్ ఓ క్లాక్ వచ్చిండు వివేకానంద. ఆయన చాలా సిస్టమేటిక్. వివేకం చూసి మనం చాలా నేర్చుకోవాలి.
మీ అల్లుడు.
మరి ఆ టైంకి వస్తుంటే వచ్చి మనం ఎంతసేపు ఉంటా అంటే అంతసేపు ఉండి మళ్ళీ వెళ్ళి వేరే ప్రోగ్రామ్ పర్ఫెక్ట్ మెయింటైన్ చేసి పని చేస్తాడు. మన మా సార్ మంచి చేసింది కానీ మన వాళ్ళే కొందరు కోఆర్డినేట్ చేయలేదు సార్.
పని చేపిస్తాడు.
మనకు వాళ్ళ కోఆపరేషన్ అందియలేదు సార్కి. వాళ్ళందరూ ఏమంటున్నారు, ఏదో అది చేసింది ఇది చేసింది వివేక్ సార్ వచ్చినాక ఆయన పెట్టుకుంటే గెలుస్తాం, ఈయన పెట్టుకుంటే గెలుస్తాం అన్నారు.
ఏమైనా ఉత్తమ మాటలే కదా.
ఎవరు పెట్టుకున్నా ఇప్పుడు నాకు తెలిసిన సార్ అంత రిస్క్ తీసుకొని మీరు చేసుకొని చేసేటప్పుడు నాకు తెలిసినంత వరకు అయితే లేరు. నాకు తెలిసినంత వరకు అయితే లేరు.
టైం కూడా ఇచ్చిండు, అంతకన్నా టైం ఇచ్చే వాస్తవం ఫ్యాక్ట్ అది.
ఇంత లేదు. ఆయన పర్సనల్గా సార్ తీసుకున్నంత రిస్క్ ఏదైతుందో నాకు ఇప్పుడు ఏం బాధ అనిపిస్తుంది సార్. ఓడిపోయినందుకు బాధ లేదు. నువ్వు వివేక్ సార్ని కన్వీనర్ పెట్టుకోరాదు, ఇంకో ఆయనని జితేందర్ రెడ్డిని పెట్టుకునేది ఉండే, ఇంకొన్ని పెట్టుకునేది ఉండే.